జిల్లా నాగర్ కర్నూలు, మండలం తిమ్మాజిపేట, మరి గ్రామం గొరిట. ఆ గొరిట గ్రామంలో స్వర్గాస్తురాలైన మరి కన్నతల్లి తోట ఎర్రబుడ్డవ్వ, మరి కన్నతండ్రి బాలయ్య, ఆ తల్లిదండ్రుల జ్ఞాపకాలతో మరి ఆ కుటుంబ సభ్యులు, మరి ఆ కన్నతల్లి బుడ్డవ్వ మరి తేదీ ఇరవై ఎనిమిదవ తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో ఆ తల్లి స్వర్గాస్తురాలైంది. మరి నలుగురు కొడుకుల కన్నా ఆ తల్లి, ఇద్దరు బిడ్డల కన్నా ఆ తల్లి, ఆ కొడుకుల కోడన్ల వాసి, బిడ్డల అల్లుండ్ల వాసి, మనవలు మనవరాన్ల వాసి తిరిగి రాని లోకాలకు వెళ్లిపోయిన కన్న తల్లిదండ్రులకు స్వర్గలోకము లోపల చక్కగా నిద్రపట్టనని మరి ఆ తల్లి జ్ఞాపకాలతో, ఆ తండ్రి జ్ఞాపకాలతో తన కుటుంబ సభ్యులు మరి పెద్ద బిడ్డ నాగవ్వ, మరి అల్లుడు కీర్తిశేషులైన గోపాలు, మరి చిన్న బిడ్డ అప్పరెడ్డిపల్లె గ్రామము చిన్న బిడ్డ బుచ్చవ్వ, మరి అల్లుడు కృష్ణయ్య, మనవడు శేఖర్ యాదవ్, మరి అలాగే ఆ పెద్ద కొడుకు పెద్దయ్య, మరి కోడలు నాగవ్వ, రెండవ కొడుకు రామచంద్రయ్య, మరి కోడలు కీర్తిశేషులైన మనవ్వ, మరి కీర్తిశేషులైన లక్ష్మి, మరి కోడలు తిరుపతవ్వ, మరి మూడో కొడుకు బాలయ్య, కోడలు నీలవ్వ, చిన్న కొడుకు బక్కయ్య, మరి అటువంటి కోడలు నరసవ్వ. వీళ్ళందరూ ఆ కన్న తల్లిదండ్రుల జ్ఞాపకాలతో అవ్వా ఏడబోతివి అవ్వా, చిన్ననాడు మాకు మా తండ్రి దూరం అయిపోతే, మేము ఐదేండ్ల పిల్లల నాడు మా తండ్రి మాకు దూరం అయిపోతే, మా తండ్రి లేకున్నా నువ్వు కాయ కష్టము చేసి కడుపార కట్టుకొని, కళ్ళు పెద్దగా చేసుకొని, కడుపు చిన్నగా చేసుకొని, అమ్మా నువ్వు ముండగాజులమ్మి కొడుకులకు భూములన్నవు, జాగలన్నవు, ఇండ్లన్నవు, ఇరువాటం అన్నవు, కష్టజీవివి అవ్వా, నువ్వు గొర్రెల మేకల కాసి మమ్మల్ని గొప్పంగా సాదుకున్నావు అవ్వా. నువ్వు ఏ లోకాన ఉన్నా నీ యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని ఆ కుటుంబ సభ్యులందరూ అమ్మా బుడ్డవ్వా, కన్న తండ్రి బాలయ్య, నువ్వు లేని మన ఊరు చిన్నబాయే గొరిట గ్రామము, నువ్వు లేరని బాధపడుతున్నారు. ఈ బిడ్డలకేము చెప్పిపోయినవు, అల్లుళ్ళకేము చెప్పిపోయినవు, నీ కొడుకులకు నీ కోడళ్ళకేము చెప్పిపోయినవే అవ్వా. నీది కాకెంత బలగము, నీ బలగముల నీ బాగి తీరిపాయనా ఓ అమ్మా.
హాయ్ రామ.
VENNELO VENNELAMMA వెన్నెల పూసిందో వెన్నెలో రామా.
VENNELO VENNELAMMA వెన్నెల పూసిందో వెన్నెలో రామ.
వెన్నెలో వెన్నెలమ్మ వెన్నెల పూసిందో వెన్నెలో రామా.
వెన్నెలో వెన్నెలమ్మ వెన్నెల పూసిందో వెన్నెలో రామ.
ఏడేడి తల్లిదండ్రులు ఎడగానారే వెన్నెలో రామా.
అయ్యో వెన్నెలో వెన్నెలమ్మ వెన్నెల పూసిందో వెన్నెలో రామ.
ఆ కన్న తల్లి ఎల్లి పొంగ బిడ్డలకేమూ చెప్పేగా బిడ్డలకేమూ చెప్పే.
అయ్యో వెన్నెలో వెన్నెలమ్మ వెన్నెల పూసిందో వెన్నెలో రామ.
నా పెద్ద బిడ్డ నాగవ్వ నేను పోతున్నా నేనుంటాలేనే బిడ్డో.
వెన్నెలో వెన్నెలమ్మ వెన్నెల పూసిందో వెన్నెలో రామ.
నాకు ముగ్గురు మనవాలని సంబురపడ్డ బిడ్డో నా బిడ్డ నాగవ్వ.
వెన్నెలో వెన్నెలమ్మ వెన్నెల పూసిందో వెన్నెలో రామ.
ఈడుగాని ఈడుల్లా నీ భర్త దూరమాయే నా బిడ్డ నాగవ్వ.
వెన్నెలో వెన్నెలమ్మ వెన్నెల పూసిందో వెన్నెలో రామ.
ఈ అవ్వ ఉన్నన్ని రోజులు బాధ చెప్పినవే నా బిడ్డ నాగవ్వ.
వెన్నెలో వెన్నెలమ్మ వెన్నెల పూసిందో వెన్నెలో రామ.
ఇక మాయమ్మ లేదా నీ నా తొవ్వ మర్చిపోతావా నా బిడ్డ నాగవ్వా.
వెన్నెలో వెన్నెలమ్మ వెన్నెల పూసిందో వెన్నెలో రామ.
చిన్న బిడ్డ బుచ్చవ్వ నేనుంటా లేను బిడ్డో నా బాకీ తీరే అవ్వా.
వెన్నెలో వెన్నెలమ్మ వెన్నెల పూసిందో వెన్నెలో రామ.
ఈ కన్నా తల్లినంటే బిడ్డ లేని ప్రేమాలుండే నీకు లేని ప్రేమాలుండే.
వెన్నెలో వెన్నెలమ్మ వెన్నెల పూసిందో వెన్నెలో రామ.
నువ్వు ఐదేండ్ల పిల్లనాడు అయ్యా దూరం అయితే నిన్ను చదువుకున్న బిడ్డో.
వెన్నెలో వెన్నెలమ్మ వెన్నెల పూసిందో వెన్నెలో రామ.
నా పిల్లలు బతకన్నా నీ గొర్రెల మేకలగాసి మిమ్మల్ని పెంచుకున్న బిడ్డ.
వెన్నెలో వెన్నెలమ్మ వెన్నెల పూసిందో వెన్నెలో రామ.
నాకు నలుగురు కొడుకులని సంపురపడ్డ బిడ్డో నా బిడ్డ బుచ్చవ్వా.
వెన్నెలో వెన్నెలమ్మ వెన్నెల పూసిందో వెన్నెలో రామ.
ఇక నా బాకీ తీరింది నా రుణము తీరినదే నా బిడ్డ బుచ్చవ్వా.
వెన్నెలో వెన్నెలమ్మ వెన్నెల పూసిందో వెన్నెలో రామ.
నేను నీ ఇంటికి వచ్చిన నాడు బిడ్డో మాయమ్మ వచ్చిందానో,
VENNELO VENNELAMMA వెన్నెల పూసిందో వెన్నెల రామ.
మాయమ్మ వచ్చేనని సంబురపడితివి బిడ్డో నా బిడ్డ బుచ్చవ్వా.
VENNELO VENNELAMMA వెన్నెల పూసిందో వెన్నెల రామ.
నీకొక్క కొడుకు నీకు నలుగురు బిడ్డలు బిడ్డో నా బిడ్డ బుచ్చవ్వా.
VENNELO VENNELAMMA వెన్నెల పూసిందో వెన్నెల రామ.
అమ్మమ్మ అని వాళ్ళు నోరారా పిలిస్తే నాకు సంబురమాయే బిడ్డో.
VENNELO VENNELAMMA వెన్నెల పూసిందో వెన్నెల రామ.
నా మనవాని పిలుపులకు నోసుకోకపోతే నా బిడ్డ బుచ్చవ్వా.
VENNELO VENNELAMMA వెన్నెల పూసిందో వెన్నెల రామ.
మీ నాయన్న బాలయ్య ఉన్న గాడికి బిడ్డో నేనెళ్ళిపోతున్నా.
VENNELO VENNELAMMA వెన్నెల పూసిందో వెన్నెల రామ.
నిన్ను కొట్టేటోల్లా చూడా తిట్టేటోల్లా చూడా నా బిడ్డ బుచ్చవ్వా.
VENNELO VENNELAMMA వెన్నెల పూసిందో వెన్నెల రామ.
నా అల్లుడా కృష్ణయ్య నేనుంటా లేను నా బిడ్డ పైలము నానా.
VENNELO VENNELAMMA వెన్నెల పూసిందో వెన్నెల రామ.
తల్లి లేని నా బిడ్డ తండ్రి లేని బిడ్డ పైలము అల్లుడా.
VENNELO VENNELAMMA వెన్నెల పూసిందో వెన్నెల రామ.
నా మనవాడా శేఖరు అమ్మమ్మ అంటా నువ్వు నోరారా విలిసినవో.
VENNELO VENNELAMMA వెన్నెల పూసిందో వెన్నెల రామ.
నీ నోటి పిలుపులు నాకు బాకీ లేవు మనవడా నా మనవాడా శేఖరు.
VENNELO VENNELAMMA వెన్నెల పూసిందో వెన్నెల రామ.
నీ పెళ్ళి చూసే బాకీ నాకు లేదు మనవడా నా మనవాడా శేఖరు.
VENNELO VENNELAMMA వెన్నెల పూసిందో వెన్నెల రామ.
నేను పండుగంట నేను రాను పబ్బనారానే నా బిడ్డ బుచ్చవ్వా.
VENNELO VENNELAMMA వెన్నెల పూసిందో వెన్నెల రామ.
నీకన్నా పెద్దోళ్ళు నీకు నలుగురన్నలు బిడ్డో నా బిడ్డ నాగవ్వా.
VENNELO VENNELAMMA వెన్నెల పూసిందో వెన్నెల రామ.
మాయమ్మ లేదు మా నాయన్న లేడని నా తొవ్వ మర్తర బిడ్డలు
VENNELO VENNELAMMA వెన్నెల పోసిందో వెన్నెల రామ.
కొడుకులారా, నా కొడుకా పెద్దయ్యా, నా కోడలా నాగవ్వ, నా కొడుకా రామచంద్రయ్య, నా కోడలా తిరుపతవ్వ, నా కొడుకా బాలయ్య, నా కోడలా నీలవ్వ, నా చిన్న కొడుకా బక్కయ్య, నా కోడలా నరసవ్వ, నాది కాకంత బలగము కొడుకులారా. ఈ బలగముల నా బాగి తీరింది కొడుకులారా. రామలక్ష్మణ భరత శత్రుఘ్నులోలే నాకు నలుగురు కొడుకులాని సంబరపడ్డ, నాకు ఇద్దరు బిడ్డలాని సంతోషపడ్డ. మీ నాయన్న మీకు దూరం అయిపోతే నేను గొర్రె మేకల కాసి కొడుకులారా, మిమ్మల్ని గొప్పోళ్ళ చేసిన కొడుకులారా, నేను ముండగాజులు అమ్ముకోని కొడుకులారా, నేను పువ్వులు సంపాదించిన కొడుకులారా, మీకు జాగలు సంపాదించిన కొడుకులారా, ఇక నేను పోతున్నా కొడుకులారా, నాకు మనవలు మనవరాళ్ళు రా కొడుకులారా, నా మనవల ప్రేమకు నోసుకోలేదు కొడుకులారా, నా బిడ్డ నాగవ్వ ఉంటది కొడుకులారా, నా చిన్న బిడ్డ బుచ్చవ్వ ఉంటది కొడుకులారా. ఆడిపిల్లలకు కాలుకు ముళ్ళిరిగి కష్టం వచ్చిన్నాడు, ఏ దేవుడు అదికి రాడు, ఏ దేవత అదికి రాదు. కన్నోళ్ళు తల్లిదండ్రులు అది కత్తరు, తోడ పుట్టినోళ్ళు అన్నదమ్ములు అది కత్తరు, అవ్వలేనోళ్ళు వాళ్ళు, నా ఇండలేనోళ్ళు వాళ్ళు, నాకు నలుగురు అన్నలున్నారా అని మీ చెల్లెళ్ళత్తరు కొడుక, నా బిడ్డల చిన్నాడు కొడుకులారా, అవ్వలేదు నాయన లేడా అని మీరు దూరం కొట్టకుండ్రి. మీరు నొచ్చునోట మాట అంటే కొడుక నా బిడ్డలు బాధపడతారు. తిన్నది కడుపులుంటది కానీ మాట అంటే మనసులుంటది కొడుకులారా. ఇళ్ళకాలం బాధపడతారు నా బిడ్డలు. అన్నలున్నాదాలు ఆశున్నాదాలు పెట్టిపోయకున్నా పేరున్నదాలనుకుంటారు. నా కొడుకులార నేను పోతన్నా, నా బిడ్డల కష్టం అడుగుండ్రి, నా బిడ్డల బాధలు అడుగుండ్రి. పాపాకారి దేవుడు బలగములా వాపిండో, బలగములా వాపిండో.
VENNELO VENNELAMMA వెన్నెల పోసిందో వెన్నెల రామ.
మీ తల్లి బుడ్డవ్వ, మీ తండ్రి బాలయ్య స్వర్గాలోకంబాయే.
VENNELO VENNELAMMA వెన్నెల పోసిందో వెన్నెల రామ.
నీ యొక్క బిడ్డలు నిన్నది చేసినారు, నీ పేరు నింపినారు.
VENNELO VENNELAMMA వెన్నెల పోసిందో వెన్నెల రామ.
వెన్నెలో రామా,
వెన్నెల రామ.
వెన్నెలో రామా.
ఆయ్ రామ.